మానవత్వం పరిమళించిన వేళ ఎంతో అల్లారు ముద్దుగా పెంచుకున్న పెంపుడు కుక్క అనారోగ్యంతో మృతి చెందింది. దీంతో నర్సింలు, పద్మ అనే దంపతులు ఆ పెంపుడు కుక్కకు అంత్యక్రియలు జరిపించి మానవత్వాన్ని చాటుకున్నారు. సిద్దిపేట జిల్లా జగదేవ్పూర్ మండలం గోపాల్పూర్లో నర్సింలు, పద్మ దంపతులకు ఒక కుమార్తె, ఇద్దరు కుమారులు ఉన్నారు. కుమార్తె మానస కోరిక మేరకు 14 సంవత్సరాల నుండి అచ్చు కుక్కను కుమార్తె మానస కోరిక మేరకు 14 సంవత్సరాల నుండి హచ్ కుక్కను పెంచుకుంటూ ఉన్నారు. కానీ 4 సంవత్సరాల క్రితం అనారోగ్యంతో కుమార్తె చనిపోవడం జరిగింది. కుమార్తె చనిపోకముందు పెంపుడు కుక్కకు చనిపోతే అంత్యక్రియలు జరిపిస్తామని తల్లిదండ్రులు మాట ఇచ్చారు. హచ్ కుక్క అనారోగ్యంతో చనిపోయింది. దీంతో కుమార్తె కోరిక మేరకు మనుషులకు జరిపించిన విధంగానే సాంప్రదాయ పద్ధతిలో మంగళవారం రోజున అంత్యక్రియలు జరిపించారు. ఈరోజు హచ్ కుక్కకు సమాధి నిర్మించారు. దీనితో పాటు దినకర్మ జరిపించారు.
అయితే మనకు కొంచెం ప్రాబ్లాల వల్ల చనిపోయింది. 14 ఏళ్ళు చనిపోయి. ఆమె తెచ్చుకున్న డాగు అచ్చు, జాకీ పేరు, ఆమె పెంచుకున్నది. పెంచుకున్న ఆమె తర్వాత ఆమె పోయింది కాబట్టి ఇప్పుడు జాకీని కూడా మేము మా పాప లెక్క చూసుకున్నాము. చూసుకొని పెంచాము, చేసాము. అది కూడా గత దగ్గర దగ్గర 13 ఏళ్ళు బతికింది.
14.
13 వెళ్ళి 14 పడ్డాయి. మొన్న అకస్మాత్తుగా చనిపోయింది. చనిపోయినందుకు ఇక ఆమె కోరిక మేరకు ఆమె ఆత్మ శాంతించాలనే భావంతో ఆమె తెచ్చి చెప్పినది ఉన్నప్పుడే చెప్పింది, ఒకవేళ మనం తెచ్చుకోవడం మెయిన్ కాదు డాడీ, తెచ్చుకున్నందుకు దాన్ని మంచిగా చూసుకోవాలి, పెంచుకోవాలి, చనిపోతే దానికి సమాధి కట్టియాలి, మంచిగా అన్ని కార్యక్రమాలు చేయాలి, మనసు ఎట్లా చేస్తారో అట్లా చేయాలని చూసుకోవడం అట్లే జరిగింది. ఇప్పుడు చేయడం కూడా అట్లే జరిగింది. గత 13 ఏళ్ళు 14 ఏళ్ళ నుంచి కూడా ఆమె చనిపోయిన వర్ధంతి కానీ, పుట్టినరోజు కానీ, కొంచెం అన్నదానం చేయడం కానీ, కొంచెం సేవ చేయడం కానీ జరుగుతున్నది. దేవుడు ఏదో ఇచ్చిన కాడికి కొద్దో గొప్ప అన్నీ చేసి చేస్తున్నాం.